Okay, good morning one and all. Doctor A Prasad, this is my name. నేను వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా నేను పనిచేస్తున్నాను. ఆ, రేపు అనగా పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మా వాగ్దేవి కాలేజు ఆవరణలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఈ జాబ్ మేళాను ఆ, మ్యాజిక్ బస్ ఫౌ- ఇండియా ఇండియా ఫౌండేషను, తర్వాత వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ కలిపి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకి ఆ, పెద్ద పెద్ద కంపెనీస్ లైక్ అరబిందో, ఆ, తర్వాత ముత్తూట్ ఫైనాన్స్, పేటిఎం, యోకోమా, తర్వాత హెటిరో, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు హెచ్ఆర్లు వచ్చి ఇక్కడ డైరెక్ట్ నిర్వహించ ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరుగుతుంది. ఆ, తర్వాత దీనికి అందరూ eligible, like work from home కూడా జాబ్స్ ఉన్నాయి. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత యూజీ, పీజీ, బీటెక్, ఇలాంటి అందరికి కూడా ఇది అవైలబిలిటీ ఉంటుంది. ముఖ్యంగా ఆ, వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ కరస్పాండెంట్ కె మహేష్ గారు దీని ఆలోచన విధానాన్ని మేము రూపొందించడం జరుగుతుంది. ఆ, మన ప్రాంతంలో ఉండే పిల్లలందరూ కూడా మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించాలని అభిప్రాయంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని ఆ, సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుచున్నాము. ఇట్లు వాగ్దేవి group of institution, Tummakapalli, near R T C complex, Kothavalasa, Vizianagaram జిల్లా.